గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. అయితే TGPSC ని వణికిస్తున్నటువంటి గ్రూప్ వన్ తుది తీర్పు ఈ వారంలోనే దీనికి సంబంధించినటువంటి తీర్పు అయితే రాబోతుందండి. ఎందుకంటే ఆల్రెడీ TGPSCకి సంబంధించినటువంటి మరో కేసు, జెల్పెన్ కేసు ఏదైతే ఉన్నదో అది ఇరవై ఎనిమిదో తారీఖు హియరింగ్ ఉన్నది. మరి ఈ కేసు పూర్తయిన తర్వాత ఇరవై ఎనిమిదో తారీఖు వింటామని చెప్పడంతో మరి ఈ వారంలోనే గ్రూప్ వన్ సంబంధించినటువంటి తుది తీర్పు ఉండబోతుంది. అయితే ఈ తుది తీర్పులో ఏముండబోతుంది? మరి గ్రూప్ వన్ సంబంధించినటువంటి రీమెయిన్స్ ఉంటుందా? మరి group one three point zero జరుగుతుందా లేదా? మరి ఆ గ్రూప్ వన్ అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వమంటారా? మరి ఏంటిది మరి పరిస్థితి అంటే ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం సార్. అయితే విషయానికైతే Telangana public service commission conduct చేసినటువంటి గ్రూప్ వన్ మెయిన్స్లో అవకతవకలు జరిగాయనేసి కొంతమంది విద్యార్థులు కోర్టుకు హైకోర్టుకు ఆశ్రయించడం జరిగింది. హైకోర్టు కూడా మరి చాలా విషయాలు పరిగణనలు తీసుకుంది. ఇక్కడ ఒకటి కాదు, ఒకటి మెయిన్స్ విషయంలో మరి ప్రిలిమ్స్ మెయిన్స్ రెండు హాల్ టికెట్లు వేరువేరుగా ఇవ్వడం దానిపైన, రెండో విషయంలో వచ్చేసి ఎనిమిది వేల మంది రాస్తే ఎనభై మంది సెలెక్ట్ అవ్వడం విషయం పైన, మరి మూడో విషయం పై అంటే ఏంటిదంటే మరి ఒకే సెంటర్లో అత్యధిక మెంబర్స్ సెలెక్ట్ కావడము, ఒకే ఒకే హాల్ టికెట్లు అంటే దగ్గర దగ్గర ఉన్నటువంటి హాల్ టికెట్లకి చాలా సేమ్ మార్క్స్ యాజ్ it ఈస్గా ఎట్లా ఉన్నాయో అట్లాగే ఉండడము, ఇవన్నీ కూడా పరిగణనలో తీసుకొని తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చేసేటటువంటి చేసినటువంటి గ్రూప్ వన్ మెయిన్స్పై నిజంగా అక్రమాలు జరిగాయి అన్న దానిపై ఒక అనుమానం అయితే రావడం జరుగుతుంది. ఈ ఈ విషయాలు మొత్తం పరిగణనలు తీసుకుంటే అయితే TGPSC ఏం చెప్తుందంటే మేము చాలా పారదర్శకంగా నిర్వహించాము, సో మేము ప్రొఫెసర్లతో దిద్దించాము అనేసి అని చెప్తుంది. మరి వాస్తవానికి మరి Telangana public service commission group one mains విషయంలో మరి ఎంతవరకు పారదర్శకంగా నిర్వహించిందన్న దానిపై ఒక స్పష్టమైన క్లారిటీ రావాలి సార్. అయితే ఇప్పుడు నిరుద్యోగులు అయినా సరే అటు సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ అయినా సరే వాళ్ళు కూడా కేసు వేయడం జరిగింది. వీళ్ళు కేవలము నోటిఫికేషన్ అడ్డుకోవడానికి దాదాపుగా పది సంవత్సరాల నుంచి పన్నెండు సంవత్సరాలు వచ్చినటువంటి నోటిఫికేషన్ అడ్డుకోవడానికి మాత్రమే ఈ కేసు వేశారనేసి దీనిని వెంటనే తొలగించి మరి అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వాలనేసి కూడా అటు సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ కేసు వేయడం జరిగింది. ఇప్పుడు ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్ బట్టి చూసుకున్నట్లయితే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏదైతే గ్రూప్ వన్ నిర్వహించిందో ఆ కేసు సంబంధించినటువంటి తీర్పు అనేది విద్యార్థులకే నిరుద్యోగులకే ఫేవర్గా రాబోతుంది అన్న దానిపై ఎటువంటి సందేహం లేదండి. ఎందుకంటే మరి ప్రిలిమినరీ మెయిన్స్ వీళ్ళు వేర్వేరు హాల్ టికెట్ ఇవ్వడము అంటే వెబ్ ఆప్షన్లో వెబ్ నోట్ కూడా ఎక్కడ ప్రకటించలేదు, స్టార్టింగ్లో నోటిఫికేషన్లు కూడా ఎక్కడ ప్రకటించలేదు. ఇది బలమైనటువంటి కారణం.
ఇక రెండో విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ చూడొచ్చు సార్, మనకు ఏదైతే group two case group two case కూడా క్లియర్ అయిపోయింది. గ్రూప్ టూ సంబంధించినటువంటి సెకండ్ స్పెల్ కూడా మరి లిస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు గ్రూప్ టూ వాళ్ళకి ఏంటిది ఆ పరిస్థితి అంటే గ్రూప్ వన్ పూర్తి చేసిన తర్వాతనే గ్రూప్ టూ ఇచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. గ్రూప్ టూ గ్రూప్ వన్ నియామకాలు పూర్తి కాకముందే గ్రూప్ టూ నియామకాలు అనేది చేపట్టరు. కాబట్టి ఈ గ్రూప్ వన్ మెయిన్స్ సంబంధించినటువంటి కేసు ఏదైతే ఉన్నదో అది క్లియరెన్స్ అయిపోయిన తర్వాత గ్రూప్ టూ గ్రూప్ త్రీ సంబంధించినటువంటి ప్రక్రియ అనేది మొదలవుతుంది. మరి Telangana public service commission group one గండం మరి ఏమవుతున్న దానిపై ఈ వారంలోనే మనకు తుది తీర్పు అయితే రాబోతుంది. మరి కేవలం అనుమానాలు ఉంటే మాత్రము తీసుకోరు, కానీ దీనికి సంబంధించినటువంటి పక్కా ప్రూఫ్స్ ఉంటే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ దగ్గర పక్కా ప్రూఫ్స్ ఉంటే, మరి ఇటు నిరుద్యోగుల దగ్గర పక్కా ప్రూఫ్స్ ఉంటే మరి ఇది హైకోర్టు ఏం డిసిషన్ తీసుకోబోతున్న దానిపై సర్వత్రా ఉత్కంఠ అవుతుందండి ఈ కేసు మాత్రము. సో చూడాలి సార్, మనకు ఈ వారంలో జరిగేటటువంటి కేసు సంబంధించినటువంటి తుది తీర్పు ఏం రాబోతుంది అన్న దానిపై చూడాలి. ఇది ఈరోజు సంబంధించినటువంటి గ్రూప్ వన్ సంబంధించినటువంటి అప్డేట్. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.